Russia Ukraine దేశాల మధ్య యుద్ధం కొనసాగుతున్న వేళ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సంచలన ఆరోపణలు చేశారు. ఉక్రెయిన్పై యుద్ధంలో రష్యా తరపున చైనా, పాకిస్తాన్ దళాలు పాల్గొంటున్నాయంటూ వ్యాఖ్యానించారు. ఇక వీరందరిపై తమ సైన్యం పోరాటం చేస్తోందని కూడా జెలెన్స్కీ చెప్పుకొచ్చారు. దీంతో ఆయన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తాజాగా ట్విట్టర్ వేదికగా ఓ పోస్ట్ చేశారు. ఈ సందర్భంగా జెలెన్స్కీ ఉక్రెయిన్పై యుద్ధంతో రష్యాకు పలు దేశాలు సహకరిస్తున్నాయన్నారు. ఆయా దేశాల నుంచి సైనికులు వస్తున్నారు. చైనా, తజికిస్తాన్, ఉజ్బెకిస్తాన్, పాకిస్తాన్తో సహా ఆఫ్రికన్ దేశాల నుంచి వస్తున్న కిరాయి సైనికులు యుద్ధంలో పాల్గొంటున్నట్టు మా దేశ దళాలు గుర్తించాయన్నారు. ఇందుకు ఉక్రెయిన్ సైన్యం నుంచి ప్రతిస్పందన గట్టిగానే ఉంటుందని హెచ్చరిస్తున్నామన్నారు. ఇక ఇదే సమయంలో యుద్ధంలో పాల్గొని దేశానికి సేవ చేస్తున్న దళాలకు ఆయన thank you చెప్పారు. మరోవైపు అధ్యక్షుడు జెలెన్స్కీ ఆరోపణలను పాక్ ఖండిస్తోంది. ఆయన ఆరోపణలు నిరాధారమైనవి అంటూ పాక్ చెప్తోంది. దీనిలో ఎంత ఉంది నిజం అని తెలుసుకోవాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.